నెల్లూరులో నారాయణ అంటే ఏమిటో అందరికీ తెలుసని ఆయన కుమార్తె డాక్టర్ సింధు అన్నారు. నగర నియోజకవర్గంలో ఇంటింటికి తిరుగుతూ కూటమి అభ్యర్థి అయిన తన తండ్రి నారాయణను గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. నారాయణ మంత్రిగా ఉన్న సమయంలో ఎంతో అభివృద్ధి జరిగిందని ఈ విషయాన్ని ప్రజలే తనకు చెబుతున్నారంటున్న డాక్టర్ పొంగూరు సింధుతో మా నెల్లూరు ప్రతినిధి మహిద్ face to face.
Nellore నగరంలో నారాయణ కుమార్తెలు ప్రచారంలో జోరు పెంచారు. ప్రస్తుతం రామ్మూర్తి నగర్లో నారాయణ కుమార్తె సింధు ఇంటింటికి తిరుగుతూ సైకిల్ గుర్తుపై ఓటు వేయాలి, ఒక అవకాశం కల్పిస్తే తమ నాన్న నెల్లూరు నగరంలో పెండింగ్లో ఉన్నటువంటి అభివృద్ధి పనులు పూర్తి చేస్తారంటూ ఇంటింటికి తిరుగుతూ ఓటర్లు అభ్యర్థిస్తున్నారు సింధు. ప్రస్తుతం మనతో పాటు సింధు ఉన్నారు, ఆమెతో మాట్లాడదాం. మేడం గారు చెప్పండి, మీరు ఇంటింటికి తిరుగుతున్నారు, సైకిల్ గుర్తుపై ఓటు వేయాలంటున్నారు, ఓటర్లు అభ్యర్థిస్తున్నారు, సైకిల్ గుర్తుపైనే ఓటు వేయాలంటే ఏం చెప్తారు?
నమస్తే అండి, నా పేరు డాక్టర్ సింధుర. నేను మాజీ మంత్రి నారాయణ గారి పెద్ద పాపను. ఇందట తను చెప్పినట్టు నేను 45వ వార్డు రామ్మూర్తి నగర్లో ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడానికి ఈరోజు స్టార్ట్ అయ్యాను. కానీ మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఎలా మీరు ప్రచారం చేస్తున్నారని అడుగుతున్నారు. ప్రచారం ఏం చేయట్లేదండి. ఇంటికి అసలు అప్రోచ్ అవుతుంటేనే వాళ్ళు ఎంతో ఆనందంగా ఈ ఎల్లో జెండాలు చూసిన వెంటనే వాళ్ళు ఆనందంగా డోర్స్ ఓపెన్ చేస్తున్నారు. వాళ్ళే మమ్మల్ని పిలుచుకొని మాకు తెలుసమ్మా మీరెవరో, అలాగే నారాయణ గారు చేసిన మంచి పనులు ఏంటో మాకు అన్నీ గుర్తున్నాయి. అది పేదవాళ్ళకి ఇల్లు ఇప్పించడం కానివ్వండి, లేకపోతే చిన్నపిల్లలకి అంగన్వాడీ స్కూల్స్లో ఎడ్యుకేషన్ మంచిగా ఇప్పించడం కానివ్వండి, పార్కులు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, మంచినీటి సరఫరా కానివ్వండి, ఏవైతే మంచి మంచి ఆస్పెక్ట్స్ అని చేపట్టారో అవన్నీ మాకు గుర్తున్నాయి. మీరు అసలు 2 సెకండ్స్ కూడా ఆలోచించద్దు, గెలిచేది నారాయణ గారే, మెజారిటీ కూడా అత్యధికంగా స్టేట్లో తనకే వస్తుందని వాళ్ళే బల్లగుద్ది మాకు చెప్తున్నారు.
అంటే ఎందుకు గత ఎన్నికల్లో నారాయణ గారు స్వల్ప ఓట్లతో ఓడిపోయారు, ఆయన అందుబాటులో ఉండరు అనేటువంటి ఒక ప్రచారం జరిగింది. అయితే ఈసారి ఆయన ఖచ్చితంగా గెలుస్తారు ప్రచారం, అంటే 5 ఏళ్లలో ఇంత మార్పు ఎందుకు వచ్చిందంటారు?
సో మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, 2014లో నారాయణ గారు మినిస్టర్గా సెలెక్ట్ అయ్యారే కానీ తను నెల్లూరు నుంచి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయలేదు. సో తన ప్రైమరీ డ్యూటీ విజయవాడలో ఉండి క్యాపిటల్ డెవలప్మెంట్ కానివ్వండి, లేకపోతే మొత్తం రాష్ట్రానికి ఒక మినిస్టర్. సో ఆ మినిస్ట్రీ పొజిషన్ తను ఫుల్ఫిల్ చేస్తూ నెల్లూరు తను పుట్టిన గడ్డ కాబట్టి తనకున్న సెంటిమెంటల్ అటాచ్మెంట్తో, అలాగే తనకున్న ఒక డిటర్మినేషన్తో, నేను ఈ ప్లేస్లో పుట్టి ఈ ప్లేస్లో ఎదిగాను కాబట్టి నేను నెల్లూరు ప్రజలకి తిరిగి ఇవ్వాలి అన్న మంచి ఉద్దేశంతో తను అధికంగా ఫండ్స్ అన్నది బాబు గారిని రిక్వెస్ట్ చేసి ఇక్కడ తీసుకురావడం అన్నది జరిగింది. కానీ ఈసారి అట్లా కాదు. తను ఇయర్స్ టుగెదర్ మీకు తెలుసు, గత 2-3 ఏళ్ళగా తను కోవిడ్ తర్వాత నుంచి ఇక్కడే ఉంటున్నారు. ప్లస్ తన ప్రైమరీ ఉద్దేశం కూడా ఇక్కడి నుంచి గెలిచి మినిస్టర్ అయిన తర్వాత కూడా ఇక్కడికి మేజర్గా తన ఫండ్స్ తీసుకురావడం కానివ్వండి, పనులు చేయడం కానివ్వండి, లేకపోతే ప్రజలకు అందుబాటులో ఉండడం కానివ్వండి, అన్నీ చేయాలని తన ప్రైమరీ ఉద్దేశం. అది తన చేతుల ద్వారా కూడా ఆల్రెడీ తెలుపుతున్నారు. అది నాకు తెలిసి ప్రజలు రికగ్నైజ్ చేస్తున్నారు.
మరి ప్రధానంగా నెల్లూరు నగర ప్రచారం ఉంది, నారాయణ గారు ముస్లింలకు వ్యతిరేకతగా ఉన్నారు, ఆయనకి ఎటువంటి న్యాయం జరగలేదంటూ ప్రత్యర్థి వైసీపీ తాజాగా 2-3 రోజుల నుంచి ఒక ప్రచారం జరుగుతుంది.
అది మీరు కూడా నమ్ముతున్నారని నేను అనుకోవట్లేదు. మీ అందరికీ తెలుసు నారాయణ గారు అందరికీ ఏ కమ్యూనిటీకైనా కమ్యూనిటీ అనే భేదం లేకుండా ఎన్ని మంచి పనులు నెల్లూరుకి చేసి పెట్టారో. ఇంకా స్పెసిఫిక్గా మీరు అడిగారు కాబట్టి ముస్లిం కమ్యూనిటీ మనం కానీ తీసుకుంటే బారా షాహిద్ దర్గా నుంచి, అలాగే women's college exclusively for Muslim వాళ్ళకనేసి తను శాంక్షన్ చేయడం నుంచి, లేకపోతే నెక్లెస్ రోడ్ డెవలప్ చేయడం నుంచి, లేకపోతే షాదీ మంజిల్ నుంచి, అలాగే మటన్ స్టోర్స్, ఒకప్పుడు మటన్ షాపింగ్ అన్నది నేల మీద చేసేవాళ్ళు, అది చాలా అన్హైజీనిక్, ప్రజలు ఎంతో ఇబ్బంది పడేవాళ్ళు హెల్త్ ఇష్యూస్తో. అట్లాంటిది తను మటన్ షాప్స్ పెట్టించడం నుంచి అన్నీ చేశారు. యాజ్ I said, అది ప్రజల కోసం చేశారు. దానిలో ముస్లిమ్స్ కూడా ఎక్కువగా they have been benefited. తనకి కమ్యూనిటీ అనే డిఫరెన్షియేషన్ ఉండదండి. అది ఎవరైనా కూడా కమ్యూనిటీ ఫీలింగ్ కానివ్వండి, లేకపోతే రిచ్ పువర్, లేకపోతే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అనేది లేదు. నెల్లూరులో ఉన్న వాళ్ళు ఎవరైనా తన వాళ్ళు, తన ఫ్యామిలీ, డెఫినెట్గా వాళ్ళందరికీ ఏదైతే మంచిదో తను చేస్తారు. ఇలాంటి రూమర్స్ స్ప్రెడ్ చేసే వాళ్ళు వాళ్ళ మైండే పొల్యూటెడ్ అని నేను అనుకుంటున్నాను.
సింధు గారు, ఫైనల్గా చెప్పండి, ఎంతమంది కట్టగడుకు వచ్చినా why not 175 అంటుంది వైసీపీ, ఏం చెప్తారు?
ఎవరు ఏదన్నా చెప్పచ్చండి, మనకి ఎక్కువ రోజులు లేవు, 4 వీక్సే ఉంది ఎలక్షన్కి. అలాగే జూన్ 5th కల్లా మనకు రిజల్ట్స్ వచ్చేస్తాయి. ఎంతో టైం లేదు కాబట్టి అందరము మనం చేయాల్సిన పని మనం చేసి ప్రజలకు వదిలేద్దాము, వాళ్ళే నిర్ణయం చెప్తారు.
ఇది మొత్తం మీద నెల్లూరు నగరంలో నారాయణ కుమార్తె సింధు గారు చెప్తున్న మాటలు. ఏ ఇంటికి వెళ్ళినా మళ్ళీ నారాయణ గారిని గెలిపించుకోవాలి ప్రజలే చెప్తున్నారు స్వయంగా. నారాయణ గారు మంత్రిగా ఉన్న సమయంలో నెల్లూరు నగరాన్ని ఎంతో అభివృద్ధి చేశామంటూ, మరో ఒక్క అవకాశం కల్పిస్తే పెండింగ్లో ఉన్నటువంటి అభివృద్ధి పనులు పూర్తి చేశామంటూ సింధు గారు చెప్తున్న మాటలు. వీడియో జర్నలిస్ట్ సునీల్ కుమార్తో మహిత్, Mega9tv, Nellore నుండి.